ఓం శాంతి. ఈరోజు మన పెద్దలు గుల్జార్ దాదీజీ గురించి మనం స్మృతిలో తెచ్చుకుంటూ, దాదీజీ చాలా ఏకాంతంలో ఉండేవారు. ఎప్పుడూ కూడా ఒకే బాబా స్మృతిలో శాంతి స్థితిలో ఉండేవాళ్ళు. దాదీ చాలా తక్కువగా మాట్లాడేవాళ్ళు. దాదీజీ ఎప్పుడూ అనేవాళ్ళు, ఏది పోయినా కానీ సంతోషం పోకూడదు. సంతోషం అనేది పరమాత్మ మనకి ఇచ్చిన వరం. అందుకే ఎట్టి పరిస్థితిలో కూడా సంతోషం పోకూడదు అని దాది అనేవాళ్ళు. అదేవిధంగా దాదీజీ అనేవాళ్ళు, మీరు ఎంత బిజీ ఉన్నా కానీ ఒక నిమిషం మీరు వాటర్ అయితే తాగుతారు కదా, ఆ నీళ్ళ తాగే సమయంలో అయితే టైం ఉంటుంది కదా, కనీసం అప్పుడైతే బాబా స్మృతి చేయొచ్చు కదా. అందుకని ఎప్పుడూ కూడా నేను బిజీగా ఉన్నాను, బాబా స్మృతి చేయలేను అని అనకండి అని చెప్పేవారు. అదేవిధంగా దాది అనేవాళ్ళు, మీరు మొత్తం మురళి గుర్తు పెట్టుకోలేకపోతే కనీసము మీరు వరదానం గుర్తుపెట్టుకోండి, వరదానం గుర్తుపెట్టుకోలేకపోతే స్లోగన్ గుర్తుపెట్టుకోండి, స్లోగను గుర్తు లేకపోతే కనీసం నా బాబా అని అయితే గుర్తు చేసుకోండి అని చెప్తూ ఉండేవాళ్ళు. దాదీజీ ఎప్పుడూ కూడా తన సమయాన్ని వృధా చేయలేదు. ఎప్పుడూ కూడా దాదీజీ తనని తాను బిజీగా పెట్టుకునేవారు. దాదీజీ అనేక మంది విఐపీల్ని కలుస్తూ వాళ్ళకి శాంతి, పవిత్రత యొక్క అనుభూతిని చేయించేవారు. దాదీజీ భాషణ ఇవ్వటంలో కూడా చాలా మంచి వక్తగా ఉండేవాళ్ళు. దాదీ తన అనుభవంతో కూడిన క్లాసులు చేసి ఎంతోమంది బ్రాహ్మణ పరివారం యొక్క ఆత్మల పాలన చేశారు. సో ఆ విధంగా మనం కూడా దాదీజీలో ఉండే ఆ శాంతి, పవిత్రత ధారణ చేసుకుందాం. ఓం శాంతి.